హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఇంకా మార్నింగ్ అయితే ఇలా కార్డర్ మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఈరోజు వ్లాగ్లో అయితే నేను చేసుకున్న పూజ ఒక మంచి రెసిపీ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. కొత్తిమీర నిల్వ పచ్చడి అనమాట, చాలా బాగుంటుంది. ముందైతే మనం ముగ్గు అయితే ఇట్లా పెట్టేసుకున్నాను అనమాట. చాలా సింపుల్గా పెట్టుకున్నాను. ఇది అయితే చుక్కలు ఏం లేదు, మనం మామూలుగా అయితే ఇట్లా ఫ్లవర్ లాగా ఇలా డిజైన్ లాగా వేసేసుకున్నాను అనమాట. ఈరోజు ఏం చుక్కల ముగ్గు అయితే ఏం వేయలేదన్నమాట. ఇలా కూడా బాగుంటుంది ఇంటి ముగ్గు ఇలా కలర్స్ వేసుకొని ఒక చిన్న ముగ్గు అయితే వేసుకుంటే భలే ఉంటుంది అనమాట. ఇక దీపాలలాగా అయితే వేసుకున్నాను. ఈ ముగ్గులు అయితే ఇలా కలర్స్ వేసుకుంటేనే ఆ ముగ్గుకు ఒక మంచి కలర్ అనేది వస్తుందండి. ఇక్కడ అయితే చాక్ పీస్తోనే వేసేసారనమాట, ముగ్గుతో ఏం పెట్టలేదు. ఎందుకంటే వర్షాకాలం కదా, వర్షం పడినప్పుడు వాటర్ అవి వచ్చేస్తున్నాయి అనమాట. అందుకని చాక్ పీస్ అయితే పెట్టేశాను. ఇంకా తులసమ్మ దగ్గర కూడా ఇంకా దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ ధూపం అంతా ప్రసాదం అంతా కూడా పెట్టేసుకొని ఇంకా పూజ గదిలో కూడా దీపారాధన అయితే చేసేసుకున్నాను అండి. ఇలా పూజ చేసుకుంటే ఇల్లంతా భలే ప్రశాంతంగా ఉంటుంది. ఇలా ధూపం వేస్తానండి నేనైతే పూజ చేసుకున్నప్పుడల్లా కంపల్సరీగా. ధూపం వల్ల అయితే ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది అనమాట. చాలా బాగా అనిపిస్తుందండి పూజ చేసుకుంటే ఇంట్లో అయితే. ఇంకా అలానే కృష్ణయ్య దగ్గర కూడా చిన్న ఉల్లిపాయలు అయితే పెట్టుకుంటాను కదా, అలా వాటర్లో అయితే కొంచెం జవ్వాది పౌడర్ అయితే వేసేసుకొని, గులాబీ అండి, ఇవి నాటు గులాబీలు అనమాట. ఊరికనే రెక్కలన్నీ ఊడిపోయి ఉన్నాయి అనమాట కవర్లో. అవన్నీ కూడా ఇలా ఉల్లి బౌల్లో వేసేసుకొని మధ్యలో అయితే ఒక చిన్న చామంతి పువ్వు అయితే పెట్టేసుకున్నాం. భలే ఉంటుందండి ఇంట్లో ఇలా ఫ్లవర్ డెకరేషన్ అయితే. నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇలా ఉల్లి బౌల్స్లో వాటర్ వేసుకొని ఇలా పువ్వులు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నేను అందుకని ఎక్కడున్నా చిన్న ప్లేస్ కనిపించినా అక్కడ ఎక్కువ శాతం అయితే ఇలా ఉల్లి బౌల్స్ పెట్టడానికి ప్రయత్నిస్తాను అనమాట. బాగుంటుంది లుక్ చూడడానికి కూడా ఉల్లి బౌల్స్ వల్ల. ఇంకా అదంతా కూడా చేసేసుకున్నానండి. నిన్నైతే ఇల్లంతా కూడా డీప్ క్లీనింగ్ చేసేసారనమాట. శ్రావణ మాసం అయితే వచ్చేసింది కదా అని చెప్పేసి మొత్తం అయితే డీప్ క్లీనింగ్ చేసేసుకొని మొత్తం అయితే ఇంకా అన్నీ కూడా సోఫా కవర్లు అవన్నీ కూడా వాష్ చేసేసాను అనమాట. అవన్నీ కూడా ఈరోజు వేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే చిన్న ఒక ఉల్లి కూడా పెట్టుకుంటాను కదా, అలానే ఇలాగ ఒక పాట్ పెట్టుకొని డెకరేషన్ది ఆర్టిఫిషియల్ ఒక ప్లాంట్ పెట్టేసుకొని ఉల్లి పెట్టుకుంటా, బాగుంటుంది ఎంట్రన్స్లో కూడా ఇలా పెట్టుకుంటే. ఈరోజు అయితే ఇంటి ముందు మనకి చెట్టు ఉంది కదా, ఆ చెట్టు పువ్వులు అయితే కోసుకొచ్చి ఈ ఉల్లి బౌల్ అయితే వేసాను అనమాట. మంచిగా వైట్ వైట్ చాలా బాగా అనిపించింది. వైట్ కవర్స్కి వైట్ ఫ్లవర్స్ బాగుంది గ్రీన్ ప్లాంట్ తోటి. ఇంక ఈరోజు లంచ్లో రెసిపీ అండి కొత్తిమీర నిల్వ పచ్చడి అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. వన్ వీక్ అయితే నిల్వ ఉంటుంది పచ్చడి అనేది. నేను కొత్తిమీరని అయితే నీట్గా ఇట్లా వాష్ చేసుకోవాలి, మట్టి అలా ఏం లేకుండా. దీన్ని అయితే ఒక బట్ట మీద అయితే ఇలా ఆరబెట్టేసుకోవాలన్నమాట. తడి ఏం ఉండకూడదు. ఒక గంట సేపు ఆరబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు.
అది ఆరినాక ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆ ప్యాన్లో అయితే పచ్చడికి కావాల్సినవి ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుందాం. ధనియాలు అయితే కొంచెం వేసుకున్నా, దీని క్వాంటిటీ ఏముండదు, కొంచెం కొంచెం మనం అందాజు వేసేసుకుంటే సరిపోతుంది. ధనియాలు, జీలకర్ర ఆయిల్ అయితే వేయించుకోవాలి. దీంట్లో అయితే లవంగాలు వచ్చినాయి అనమాట, ఇంకా తీసేస్తున్నాను. ఇవన్నీ కూడా వేయించుకోవాలి, మాడిపోకుండా వేయించుకోవాలండి, ఎందుకంటే పచ్చడి మళ్ళీ బ్లాక్గా అయిపోతుంది అనమాట. ఇలా దూరగా అయితే వేయించుకొని ఇవన్నీ తీసేసి ఎండుమిరపకాయలు అయితే మన టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. స్పైసీగా తినేటప్పుడు స్పైసీగా, నార్మల్గా అంటే నార్మల్గా వేసుకుంటే సరిపోతుంది. మేమైతే కొంచెం స్పైసీగానే తింటామండి చట్నీస్, అందుకని చెప్పేసి కొన్ని ఎండుమిరపకాయలు అయితే ఎక్కువ వేసుకున్నాను. ఇవన్నీ కూడా వేయించేసుకొని ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టుకోవాలన్నమాట. ఈ లోపు అయితే కొత్తిమీరని అయితే ఇంకా చక్కగా ఆరిపోయింది, దీన్ని కట్ చేసేసుకొని దీన్ని కూడా వేయించేసుకోవాలి. కొత్తిమీర అయితే ఎక్కువసేపు ఏం వేయించాల్సిన అవసరం లేదు, తొందరగా మగ్గిపోతుంది. ఆకుకూరలో వచ్చినంత వాటర్ అయితే ఈ కొత్తిమీరలో అయితే రాదనమాట, చక్కగా మగ్గిపోతుందనమాట. కొద్దిసేపు మగ్గించేసుకుంటే సరిపోతుందనమాట. బాగా రో వేయించుకోవాలి మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని. ఇవన్నీ చల్లగా అయిపోయినాక ఒక మిక్సీ జార్ తీసుకొని ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేయించుకున్నాం కదా, అవన్నీ ఒక మిక్సీ జార్లో అయితే వేసేసుకొని దీంట్లోకి అయితే ఎల్లిపాయలు వేసుకొని కొంచెం టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని ఒకసారి అయితే గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. ఇది చక్కగా కారపొడి లాగా అయితే వచ్చేస్తుంది. ఈ కారపొడి దోశల్లోకి అయితే సూపర్ ఉంటుందన్నమాట. ఇంకా దీంట్లోకి అయితే చింతపండు అయితే నేను వేడి నీళ్ళల్లో వేసి ఉడికించి పెట్టుకున్నాను. ఆ చింతపండుని అయితే కూడా వేసేసుకొని ఆ వాటర్ని కూడా వేసేసుకొని దీంట్లో కొత్తిమీర కూడా వేయించుకున్నాం కదా, అదంతా కూడా వేసేసుకొని ఒక తిప్పు తిప్పితే సరిపోతుంది, మరీ మెత్తగా తిప్పాల్సిన అవసరం లేదు. ఇలా కచ్చా పచ్చాగా ఉంటే సరిపోతుంది అనమాట, మరీ మెత్తగా కాకుండా. ఇంకా అది పక్కకు పెట్టేసుకొని ఇంకా పోపు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, రెండు ఎండుమిరపకాయలు, వెల్లిపాయలు అయితే ఇలా తొక్కలు తొక్కలుగానే దంచి వేసుకున్నాను అనమాట. దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని దూరగా అయితే ఇంకా పోపు అయితే వేయించుకోవాలన్నమాట. ఇలా అంతా వేయించుకున్నాక మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా కొత్తిమీర పచ్చడి, అది కూడా వేసేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని దీన్ని ఒక టూ మినిట్స్ అయితే ఇంకా ఈ పోపులో మొత్తం కలిసేలాగా అయితే వేయించుకోవాలి స్టవ్ మీదనే పెట్టేసేసి. అప్పుడు కొత్తిమీర పచ్చడి అనేది వన్ వీక్ వరకు నిల్వ ఉంటుంది కదా, ఖరాబ్ అవ్వకుండా ఉంటుందన్నమాట, బాగుంటుంది అని చెప్పేసి మొత్తం అయితే ఇలా మొత్తం కలిపేసి అయితే వేయించేసుకుంటున్నాను అనమాట. ఈ పచ్చడి అయితే వన్ వీక్ వరకు ఉంటుందండి. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా క్యారీ చేయడానికి అయితే ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి, చపాతీ, దోశ అన్నిట్లోకి బాగుంటుంది అనమాట. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా అండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. అప్పటి వరకు అయితే thank you so much అండి.